నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా మస్తున్నా. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే దసరా పండక్కి అమ్మ తెచ్చిన కొత్త చీర. సో ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోయి వీడియోని అయితే లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. అమ్మో, ఎంత బాగుంది చీర, భలే ముద్దుగా ఉంది కదా. ఇంత మంచి చీర తీసుకొచ్చింది మా అమ్మ అయితే. మా అమ్మ బంగారం, ఇంత మంచి చీర తీసుకొచ్చింది. బిడ్డ మనసు అయితే మస్తు తెలుసు మా అమ్మకి. ఎంత బాగుంది చూడు, ఇంత మంచి ట్రెండింగ్ శారీ తీసుకొచ్చింది. అబ్బా ఓలబ్బో, ఎంత బాగుంది కట్టుకుంటే. జాకెట్ కూడా భలే ముద్దు కుట్టించిందండి, మస్తు సూపర్ ఉంది. అస్సలు ఒక్క మాట చెప్పలేదండి నాకు. బిడ్డ నీకు చీర తీసుకొచ్చిందే, ఈ చీర తెచ్చినా, ఇట్లా జాకెట్ కుట్టిస్తున్నా ఈ పండక్కి అనేసి ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు. అబ్బో వచ్చి చూస్తే అది ఇప్పుడు ఇస్తుందండి. బిడ్డ చీర తెచ్చిందే కట్టుకో, జమ్మికి వెళ్దాంపా, గుడికి వెళ్ళి దండం పెట్టుకొచ్చుకుందాం అనేసి ఇప్పుడు ముందర పెట్టింది. వారే వా, అస్సలు ఒక్క మాట వచ్చి 3 రోజులు అవుతుంది, ఇట్లా నా ముందర నా కంటికి చూపిలేదండి బాబు. అమ్మా నీకు ఇంత తెలివేయడంగా వచ్చిందే, ఇంత మంచి సర్ప్రైజ్ ఇస్తున్నావు అనేసి అంటే, అగ్గో బిడ్డ నాకు తెలియదావే నీ గురించి అనేసి అన్నది. అంటే అన్నది కానీ భలే మంచి చీర తీసుకొచ్చింది చూడండి. 2 కలర్లు 3 కలర్లు ఉంది చీర, మంచి చీర తీసుకొచ్చింది. అస్సలు మస్తు ఆనందం వేసింది. వచ్చేటప్పుడు నా మొగుడుండి, ఓ పోదాం పోదాం అంటున్నావు, దసరాకి బట్టలు ఏం పెట్టరా మరి మీ అబ్బా మీ అయ్యా, ఎగేసుకుంటూ పోతున్నావు అనేసి ఓ నా మొగుడు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు. ఏ ఊకో అయ్యా, ఎప్పుడు పెడుతూనే ఉంటారుగా బట్టలు, అదో దానికి దానికో దీనికో ఏదో దానికి, ఒక్కసారి ఏమవుతుంది బట్టలు రాదు పోదాంపా, ఎప్పుడు ఓ బట్టలు బీరువా నిండు ఉన్నాయి ఏం చేసుకోను, ఊకే ఊకే అనకుతి పోయి 2 రోజులు ఉండి వద్దాం కానీ అనేసి కాళ్ళ ఎలా పడి తీసుకొని వచ్చిన. వీడికి వచ్చినాక ఇంకా చెప్పరు, సరేలే పోనీ ఈసారి పైసలు ఉన్నాయో లేవో, పంట మంచిగా పండిందో లేదో, మంచిగా ఉంటే పైసలు ఉంటే నా అమ్మ నాకు పెట్టదా చెప్పు అనేసి నేను ఊకున్నా. కానీ ఇక చూడు ఇప్పుడు చూస్తే మాత్రం మంచి బంగారం అసలు చీర తీసుకొచ్చింది. అవునే అమ్మ, నీకు ఇంత మంచి సెలక్షన్ వేయడానికి వచ్చిందే, ఇంత మంచి చీర నాకు నచ్చే చీర భలే తీసుకొచ్చినావు అని అడిగిన. అడిగితే అగ్గో బిడ్డ కొత్తగానే పడితివి, నాకు తెలియదా, నీ ఇష్టము ఎట్లుంటుందో చిన్నప్పటి నుంచి నేనే కదా నీకు ఇప్పించిన, నేను ఒకనాడు ఏమన్నా అడిగినా బిడ్డ ఇది తీసుకుంటావా ఇది తీసుకుంటావా అని, నీ మనసు నాకు ఎరుక, ఇక నీకు నచ్చింది తీసుకురానా చెప్పు అనేసి అన్నది. అమ్మో నీకు మస్తు ఉందే అనేసి అని అంటే, అవును మళ్ళా నా బిడ్డ మీద నాకుండక ఇంకెవరికి ఉంటుంది అనేసి అనే. ఇక చూడు ఎంత ఈ చీర కనుక కట్టుకొని నేను నా దోస్తుల పక్కకు పోతే ఎంత మంచిగా ఉంటుంది, మంచి హీరోయిన్ లాగా కనిపిస్తున్నా, మస్తుంది. ఇక ఈ చీర కట్టుకొని నా మొగుడు ముందరకు పోయినా నేను. పోయి, ఏమయ్యో చీర చూడు ఎంత బాగుందో, మంచి చీర తీసుకొచ్చిందే మా అమ్మ అనేసి అని అడిగిన. మంచి చీర తీసుకొచ్చింది చూడు ఎంత బాగుందో, మస్తున్నా కదా నేను, ఇగో కమ్మలు పెట్టుకొని మంచిగా రెడీ అయితే మస్తు సూపర్ ఉన్నా కదా అయ్యా అనేసి నా మొగుడు ముందుకు పోయి నించున్నా. నించుంటే నా మొగుడుండి, అవునా నీకు ఒక్కదానికే తీసుకొచ్చిందా మరి మీ అమ్మ, నేను కనిపించలేదా, బిడ్డ ఒక్కతే కావాలా అల్లుడు వద్దా, సరే పట్టు మరి ఉండు నువ్వే, నేను పోతా మరి, నేను అవసరం లేదు కదా మీ అవ్వకి అయ్యకి నేను కనిపిస్తలేను మరి, బిడ్డకు ఒక్కదానికి పెట్టిండు అల్లుడేం చేసిండు మరి అనేసి గుస్సాయే. అగ్గరో బిడ్డ మళ్ళీ నాకు ఇదో తలకాయ నొప్పి పెడితివాయే అనేసి మా అయ్య అనుకురికిన. అయ్యా అయ్యా ఏమైనా బిడ్డకు తీసుకొచ్చినావు మరి, అట్లే మీ అల్లుడికో అంగి పాయింట్ తీసుకురాకపోయినావే, ఎందుకే ఇట్లా చేస్తేవి నాయన నువ్వు అనేసి బోరు బోరు అంటే నా బాధ అంతా చెప్తి. చెప్తుంటే ఏమో బిడ్డ అమ్మకే తెలుసు, ఇప్పి తీసుకురాపో అల్లుడికి బిడ్డకి అని చెప్పిన, మరి తీసుకురాలేదా ఆమె, ఏమో మరి నేనైతే చెప్పినా మరి పో బిడ్డ అడుగు పో మీ అమ్మని అనేసి అని. ఇగో నాయన ఎప్పుడు గిట్ల చేస్తారు మీరు, ఆయన బిడ్డకి ఇచ్చినప్పుడు అల్లుడికి ఇవ్వాలి కదా, ఆయన నేను ఒక పిచ్చిదాన్ని చీర కొత్త చీర కనిపించగానే రప్పున పోయి వేసుకొని వచ్చినా కానీ అరే నా మొగుడికి తెచ్చిరా తేలేదా అని ఒక మాట అడగకపోతే నేను నా తెలివి మండ ఇది ఏంటో ఏమో అనేసి మా అమ్మ తనుకో, ఏంటి అమ్మ నాకేమో చీర తీసుకొచ్చినావు, జాకెట్ కుట్టించినావు, మరి మీ అల్లుడికి ఒక అంగి పాయింట్ తీసుకురావచ్చు కావే, ఆయన నేను కోపపడుతుండు, నేను కానా మీకు, నువ్వు ఒక్కదానివేనా అనేసి ఆయన కోపం పడుతుండు, ఏందమ్మా ఇట్లా చేస్తేవి అనేసి అని అడిగితే, అగ్గో బిడ్డ నీకంటే చీర సరే పాయే, ఇంకా జాకెట్ అంటావా పోయినసారి వచ్చినప్పుడు ఈ రోజు అది తీసిపెట్టి పోతివి, అదే సైజు వెంకటమ్మకి ఇచ్చి జాకెట్ కుట్టిపిస్తే, మరి అల్లుడికి ఏమి ఎట్లా తేను బిడ్డ, నేను పైసలు వేద్దామంటే అగోగా పెద్ద ఫోన్లు ఏమో నాకు ఆడలేకపాయే, చేతిలో పైసలు ఉండే తెచ్చుకొని ఆయన అని చెప్పుదామంటేనేమో ఏమో అల్లుడు ఏమంటాడో ఇంకా మరి నేను ఏం చేద్దు, సరే తీ వచ్చినాక అగోగా లక్ష్మయ్య కొడుకు షాప్ పెట్టే, బట్టల షాపు, గాడికి తీసుకుపోయి ఆయనకు ఏ సెట్ అవుతుందో అది ఇప్పిద్దామని అనుకుంటే బిడ్డ. ఇగో మీ రోజు వచ్చిర్రు. ఇంకా నేను వచ్చినాక నేను ఆనందంలో పడి నేను ఆ ముచ్చటే మర్చిపోయినా. ఇక నేనేం చేద్దు, ఇంకా పా పోదాం, పోయి తీసుకొని వద్దాం షాప్ కాడికి పోయి. ఇప్పటికైనా ఏమైంది బిడ్డ, ఆయన రెడీమేడే కదా, లట్టుకున్న పోయి ఇట్లా తీసుకొని రావచ్చు అనేసి అన్నాక ఇక అవును కదా అని పోయి నా మొగునికి చెప్తి, నచ్చ చెప్తి, అది కాదయ్యా గిట్ల గిట్ల అంట సంగతి, అది నిజమే కదా మరి, నీకంటే రెడీమేడ్ సైజులు సరిపోవు, నాకంటే చీర, ఏది తీసుకొచ్చినా నప్పుతుంది, అది నిజమే కదా, ఇప్పిస్తారంట పా పెడతారంట అనేసి తోలుకొని పోయినా. ఇక షాప్ కాడికి పోతిమి. పోయేసి ఇక నా మొగునికి నచ్చినది, నచ్చిన జత కొనిపెట్టింది మా అమ్మ. ఇక నా మొగుడు సంతోషపడే, నేను సంతోషపడితే. ఇక తొందరగా వచ్చేసి ఇక బట్టలు మార్చుకున్నాక ఇక జమ్మి కాడికి పోతిమి. జమ్మి కాడికి పోయి గుడికి పోయి దండం పెట్టుకొని జమ్మి కాడికి పోయి ఇక జమ్మాకు శనగలు అవి తెచ్చుకొని ఇక నా మొగునికి దండం పెట్టుకుంటే, నా మొగుని ఆశీర్వాదం తీసుకుంటే, అమ్మ నాయన ఆశీర్వాదం తీసుకుంటే, ఇంకా గట్ల జరిగిందనమాట. కానీ ఏదో అనుకున్నా కానీ భలే సంతోషం అనిపించిందల్లా నాకైతే. మనసు నిండిపోయింది ఈ పండక్కి, మస్తు సంతోషం అనిపించింది. అరే ఊళ్ళందరూ నా తోటోళ్ళు, నా దోస్తులు అందరూ వస్తారు, నేను కొత్త చీర కట్టుకోకపోతే అందరు కొత్త కొత్త బట్టలు వేసుకొని వస్తారు ఎట్లా అనేసి నేను బాధపడుకుంటూ ఉన్నా. కానీ మా అమ్మ మాత్రం మంచి చీర తీసుకొచ్చి మా అమ్మకి నా మీద ఎంత ప్రేమ ఉందో చూపించేసుకుంది. చీర మాత్రం మస్తు ఉందిల్లా, నాకు మస్తు నచ్చింది. ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు ఇంత మంచి చీర కట్టలే. గా పెళ్ళప్పుడు ఒక మంచి పట్టు చీర ఇప్పించిందా, ఇంకా అంతే, మళ్ళీ ఒక్క మంచి చీర కొన్నే లేదు. ఈ చీర మాత్రం మస్తు నచ్చింది. సరేనుల్లా మరి ఉంటా. నెక్స్ట్ ఇంకా ఈడ అమ్మ నాయన ఆశీర్వాదం తీసుకున్నా. గా వెనకాల గా కిందికి మా పెద్దవ్వ పెద్దనాయన ఉంటారు, మళ్ళీ ఆడికి పోయి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకొని వాళ్ళని కూడా మందలిచ్చి రావాలి. సరే అండి మరి ఉంటా, ఇక లేట్ అవుతుంది, చీకటి అవుతుంది. మీరైతే ఏం ఫికర్ చేయకండి, మళ్ళా తర్వాత వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చి మళ్ళీ ఇన్నన్ని ముచ్చట్లు అయితే మేము మీకు చెప్తాను. సరే అండి మరి, బాయ్.